అంబర్ ఎంటర్‌ప్రైజెస్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడితే, ఇది భారతదేశంలో వినియోగదారుల మన్నికైన వస్తువుల తయారీకి ప్రసిద్ధి చెందిన సంస్థ. ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలో స్థాపించబడిన ఈ కంపెనీ గురుగ్రామ్లో ప్రధాన కార్యాలయాన్ని కలిగి ఉంది. ఇరవై మూడు ఉత్పాదన కేంద్రాలతో ఇది దేశవ్యాప్తంగా విస్తరించింది. రూమ్ ఎయిర్ కండిషనర్లు, వాటి భాగాలు మరియు ఎలక్ట్రానిక్ తయారీ సేవలు అందించడంలో అంబర్ ప్రత్యేకంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశం మొత్తం రూమ్ ఎయిర్ కండిషనర్ మార్కెట్లో ఇరవై మూడు పాయింట్ ఆరు శాతం వాటా కలిగి ఉండనుంది. ఆర్థికంగా చూస్తే మార్కెట్ క్యాపిటలైజేషన్ ఇరవై మూడు వేల మూడు వందల పది కోట్లు రూపాయలు, స్టాక్ ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు మరియు రోజ్ పది పాయింట్ రెండు శాతం ఉంది. జస్బీర్ సింగ్, అమిత్ చద్దా, సంజయ్ అరోరా మరియు సుధీర్ గోయల్ వంటి నాయకత్వం ఉన్న ఈ సంస్థ వినియోగదారుల అవసరాలను తీర్చడంలో ముందంజలో ఉంది.